Hi friends, welcome back to our channel. So ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే ఇది చూస్తున్నారు కదా మీరు, ఏకవత్తి. అంటే మనం మామూలుగా దీపారాధన చేసేటప్పుడు ఏకవత్తిలో రెండు వత్తులు నూనెలో తడిపేసి దానిని వెలిగించి ఆ ఒత్తిని దానితో మనం దీపారాధన అయితే చేస్తాం కదా. చాలామంది అలా చేస్తారనమాట. సో అలా చేసినప్పుడు ఆ ఒత్తులు అయితే మొత్తం వెలిగించాం కదా. సో ఎంతవరకు మనం దీపారాధన అవగానే దాన్ని అయితే మనం ఆపేస్తాం కదా. సో ఆపేసిన తర్వాత ఆ ఒత్తులు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అంటే రోజు చేసే వాళ్ళకైతే ఎక్కువ ఉంటాయి ఇంట్లో. సో అలా కాకుండా ఒక్కొక్కసారి దీపం అనేది మనం ఒత్తులు వేసి వెలిగించినప్పుడు దీపారాధనలో కూడా ఒత్తులు పూర్తిగా కాలవు. ఒక్కొక్కసారి సగమే కాలిపోయి ఉండడం లేదా కొంచెమే కాలుతాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే అవన్నీ వేస్ట్గా పడేయకుండా నేనైతే ఏం చేశానంటే వాటిలన్నింటిని తీసుకుని ఒక ప్రమిదలో వేసేసాను అనమాట. ప్రమిదలో వేసి ఒక అగ్గిపుల్ల గీసేసి వెలిగించాను. అంటే ఇందులో స్పెషల్గా ఇంకేమీ లేదు. మామూలుగా అయితే ఒక కర్పూరం బిళ్ళ కూడా వేసేస్తే త్వరగా అన్నీ ఒకసారి వెలిగిపోతాయి. సో నేనైతే అలా కాకుండా సో నిదానంగా కొంచెం అగ్గిపుల్ల వేసి ఇలా వెలిగించాను. సో కాలుతున్నప్పుడు అయితే పొగ వస్తుంది కదా, సో ఆ స్మెల్ కూడా వస్తుంది. మనం దీపారాధన చేసినప్పుడు ఏ స్మెల్ వస్తుందో సేమ్ అదే స్మెల్ వస్తుంది. కాకపోతే ఇది మనం దేవుడి దగ్గర అయితే పెట్టము, ఎందుకంటే ఇది సగం కాలిపోయిన ఒత్తులు కాబట్టి దేవుడి దగ్గర మళ్ళీ దీపారాధనకి ఉపయోగపడవు కాబట్టి ఇలా వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే నేను చేస్తున్నాను. ఇలా ఏం చేశానంటే ప్రమిద అయితే కాలుతుందని చెప్పేసి దీన్ని హారతిచ్చే ప్లేట్లో పెట్టేసి ప్రమిదని మొత్తం అన్ని గదుల్లో ఒకసారి అయితే తిప్పేసాను ఈ పొగతో. సో ఇలా తిప్పడం వల్ల కూడా ఒక ఉపయోగం కూడా ఉంది. అదేంటంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా కూడా అది కూడా పోతుందని నాకు అనిపించింది. అండ్ ఇంకా ఏం చేశానంటే మొత్తం ఇదంతా కాలిపోయిన తర్వాత మనకి ఎక్కువగా బయట కూడా చూపించాను ఒకసారి తీసుకెళ్ళి. మొత్తం మన చుట్టూ ఉన్న కారిడార్ కానీ మనం లివ్ చేసే ప్రదేశం మొత్తం ఉంటుంది కదా, లోపల ఇంటి లోపల ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు, వంటగది, ఇంకా బయట కారిడార్ మొత్తం ఏ ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో మొత్తం ఒకసారి అయితే చూపించాను. చూపించి తీసుకొచ్చి పెట్టిన తర్వాత కాలుతుంది ఇది మొత్తము. ఆ మంటంతా ఒత్తులని కాలిపోయిన తర్వాత పూర్తిగా ఇప్పుడైతే ప్రమిద కాలుతుంది. సో చూడండి మొత్తం కాలిపోయినాక లాస్ట్లో అయితే బాగా పొగ వస్తుంది అనమాట. సో దీనివల్ల యూజ్ అంటే నాకేమనిపించింది అంటే ఈ మధ్యకాలంలో బాగా దోమలు అయితే ఏగలంత సైజు ఉన్నాయన్నమాట. బండ్ల బండ్ల దోమలు తెక్కుట్టేస్తున్నాయి, అసలు మామూలుగా కొట్టట్లేదు. సో ఇలా మనం ఒత్తులు మిగిలినప్పుడు 2 డేస్కి 3 డేస్కి ఒకసారి ఇలా ఆల్రెడీ కాల్ చేసిన ఒత్తులు అనమాట. దీపారాధనకి పనికిరాని ఒత్తులు, రెండోసారి పనికిరాని ఒత్తులను ఇలా వేసేసి కాల్ చేస్తే ఇంట్లో చూడండి మన సాంబ్రాణి పొగ వేసినట్లుగా పొగ అయితే మాత్రం విపరీతంగా వస్తుంది. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి గదులు మొత్తం అన్ని గదుల్లో అయితే ఒకసారి తిరిగేసేసి మొత్తం సాంబ్రాణి పొగ ఎలా వేస్తాం ఇంట్లో అలా అయితే చూపించేసాను. మొత్తం పొగ అయితే వెళ్ళింది. చాలా వరకు దోమలు ఎక్కడ ఉన్నాయో ఆ ప్లేస్లో ఎక్కువ పెడితే బెటర్ అని అనిపించింది నాకు. దోమలు ఉన్న ప్లేస్లో పెడితే మాత్రం ఖచ్చితంగా దోమలు అయితే ఏ ప్లేస్ నుంచి వస్తాయి, మనకి అన్ని కిటికీలు అయితే క్లోజ్ చేసి ఉంచుతాం కదా. సో ఒక డోరు లేకపోతే 2 డోర్స్ అయితే ఓపెన్ చేస్తాం కదా బయట నుంచి వచ్చేటప్పటికి, ఆ డోర్స్ దగ్గర అయితే పెట్టండి. ఖచ్చితంగా దోమలు అనేవి మాత్రం ఇంట్లోకి రావు, ఇంకా చనిపోతాయి ఉన్నాయి కూడా స్మెల్కి. సో ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫైనల్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.